దేశవ్యాప్తంగా ఆధార్ వినియోగదారులకు భారీ షాక్ ఇచ్చేలా UIDAI కీలక నిర్ణయం తీసుకుంది. ఏకంగా 2 కోట్ల 30 లక్షల ఆధార్ కార్డులను రద్దు చేసే ప్రక్రియలో ఉన్నట్లు వెల్లడించింది. ఆధార్ ఇప్పుడు పుట్టుక నుంచి మృత్యువు వరకు ప్రతి అధికారిక వ్యవహారానికి తప్పనిసరిగా మారిన ఈ సమయంలో ఇంత భారీ సంఖ్యలో కార్డులు రద్దు అవుతూ ఉండడంతో పెద్ద చర్చగా మారింది. UIDAI వెల్లడించిన వివరాల ప్రకారం రద్దు చేయబడుతున్న ఆధార్లలో అత్యధికం చనిపోయిన వ్యక్తులవే. మరోవైపు ఒకే ఆధార్ నెంబరు పలు వ్యక్తులకు కేటాయించబడడం, డూప్లికేట్ ఆధార్లు, తప్పు వివరాలు నమోదు కావడం వంటి సమస్యలు కూడా పెద్ద ఎత్తున గుర్తించబడ్డాయి. ఇటీవల ఎన్నికల సమయంలో ఒకే ఆధార్ నెంబరు 10 మందికి వాడినట్లుగా బయటపడడం, దానిపై రాజకీయ నాయకులు తీవ్రమైన విమర్శలు చేయడం UIDAIని మరింత అప్రమత్తము చేసింది. ఈ పరిస్థితిలో UIDAI దేశవ్యాప్తంగా భారీ క్లీనప్ డ్రైవ్ ను ప్రారంభించింది. చనిపోయిన వారి ఆధార్ నెంబర్లను శాశ్వతంగా రద్దు చేస్తారు. ఒకే వ్యక్తికి 2 ఆధార్ నెంబర్లు ఉన్నట్లయితే వాటిపై విచారణ జరిపి సరైన నెంబర్లు మాత్రమే కొనసాగిస్తారు. రద్దు చేసిన ఆధార్ నెంబర్లు భవిష్యత్తులో ఎవరికీ కేటాయించరు. ఈ ప్రక్రియలో తప్పుగా జారీ చేసిన అధికారులపై చర్యలు తీసుకునే అవకాశము ఉంది. దేశవ్యాప్తంగా రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, ప్రజా పంపిణీ వ్యవస్థ, జాతీయ సామాజిక సహాయ కార్యక్రమాల వంటి విభాగాల నుంచి ఆధార్ వినియోగంపై పూర్తి వివరాలను సేకరిస్తున్నారు. UIDAI స్పష్టం చేసింది, వివరాలు సరిగా ఉన్న, డూప్లికేట్లు లేని, ఎలాంటి అభ్యంతరాలు లేని వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదని. కానీ తమ ఆధార్ వివరాలు పాతవి, తప్పుగా ఉన్నాయని అనుమానం ఉన్నవారు వెంటనే అప్డేట్ చేసుకోవాలని సూచించింది. ప్రపంచంలోనే అతిపెద్ద బయోమెట్రిక్ డేటాబేస్ గా ఉన్న ఆధార్ వ్యవస్థలో పారదర్శకతను పెంచేందుకు ఇది ఇప్పటి వరకు తీసుకున్న అతిపెద్ద శుద్ధీకరణ చర్యగా భావిస్తున్నారు.